సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే సార్. సార్ మా ఊరు రావడం నీ దేవుడు వచ్చినట్టే మా గ్రామంలో నీ రావడం మాకు చాలా సంతోషం సార్.
సంతోషం తల్లి. నీ పేరేంటమ్మా?
నా పేరు వంజంగి లింగమ్మ సార్. మీ పైన దేవుడు వచ్చినట్టే ఉన్నారు సార్.
సార్ ఈ కొండ కోనల్లో రావడం సార్ నాకు నిజంగా మీరు దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు మాకు ప్రత్యక్షమైన దేవత సార్.
అది మీ సాయం మాకు అందించాలి సార్. అది అప్పుడు సార్, అప్పుడు నీ ఫస్ట్ గెలిచినప్పుడు హైదరాబాద్ కూడా నీకు పూలదండ వేసింది సార్ నేను.
అప్పుడు వచ్చేసావా?
వచ్చాను సార్, అక్కడ కూడా హైదరాబాద్ వచ్చాను.
ఎప్పుడు వచ్చావు నువ్వు?
అప్పుడు నీ ఫస్ట్ నీవు గెలిచినప్పుడే సార్ తీసుకొచ్చారు అక్కడ సార్.
ఓకే, హైదరాబాద్కి వచ్చావు.
అవును సార్, ఆరతి ఇచ్చాను సార్.
కానీమ్మా, కానీమ్మా.
మేము ఎంత అదృష్టం సార్.
ముత్యాల వాన కురిచింది సార్, వర్షం కాదు ఇది.
ఓకే అమ్మా, గుడ్.
సార్ సార్
చాలా సంతోషం అమ్మా.
రండి సార్, మా
నమస్కారం.
రండి సార్,
గ్రామానికి విచ్చేయండి సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు అన్ని రకాలుగా ఉండాలి సార్.
రండి సార్.
వెరీ నైస్ అమ్మా, బాగుంది.
సార్ ఇది అంటే పాడేరుకి దగ్గరలో చాలా మారుమూల గ్రామం సార్.
అవునమ్మా.
మా ఈ గ్రామానికి మీరు అన్ని రకాలుగా మరి ఇక్కడ టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్. టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్.
అదే అమ్మా, ఇప్పుడు ఇక్కడ
మీరు మా కష్ట సుఖాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మా దగ్గరికి రావడం మాకు చాలా ఆనందం సార్. మీరు మాకు ఆదివాసి గిరిజనుల మీద ఉన్న ప్రేమ ఎంత ఉన్నది ఇదే
మంచి
అదే సార్, మీరు రాస్తే మాకెంతో దేవుడు మా ఊరు వచ్చింది అన్నట్టే.
నిదర్శనం సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు అన్ని రకాలుగా
ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ అందరూ కూర్చోవడానికా?
అవును సార్.
మనవి చేసుకుంటున్నాను సార్. సార్ సంకులమ్మ దేవుడు సార్,
పర్లేమ్మా.
ఆ సంకులమ్మ
ఏదమ్మా?
మా గ్రామ దేవత సంకులమ్మ దేవుడు సార్.
సార్,
సంకులమ్మ.
అవును
మా గ్రామ దేవత.
అందరూ అన్ని గ్రామాల్లో ఉంటుంది కదా?
సార్, మీరు అక్కడికి అవును సార్,
అవును సార్,
అన్ని గ్రామాల్లో సంకులమ్మ.
అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్.
ఉంటా సార్.
అంటే అన్ని పంచాయతీల్లో అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్.
ఏంటమ్మా దించే?
ఈ సంకులమ్మ దేవుడు ముందు పూజ చేసి మేము ఏ కార్యక్రమం అయినా సరే చేసుకుంటాం సార్. సార్ దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు ఇప్పుడు మాకు
మీరే దేవుడు సార్
లేదమ్మా,
దేవుడు సార్.
మా ఊరు వచ్చిన.
అదేం కదా.
Sir Joro Babu sir, Joro Babu sir, Ganapati Naidu
నీ పేరుమా?
నా పేరు వంజంగి పోసరాజు నాయుడు.
కోసరాజు నాయుడు.
sir.
నేను పూజారి సార్.
పూజ గ్రామ పెద్ద, గ్రామ గురువు సార్ మనకి.
పూజారిలా?
ఇక్కడ ఏ కార్యక్రమమైనా, ఏ శుభకార్యమైనా, ఏదైనా పండగ కానీ ఏదైనా చేయాలనుకుంటే సార్ మనకి గురుగారు అనే ముఖ్యమైన ముఖ్య పాత్ర సార్.
ఉంది సార్. ఈ ఇక్కడ మొక్కేసేసి అప్పుడు మనం పూజ చేయడం జరుగుతుంది సార్. చేసి మరి మనకు రైతులకు కానీ మరి ఏది ఇవ్వాలన్నా మేము ఇస్తున్నాము.
ఏ పనున్నా మీరే ఇక్కడ ఉండి ముందు పూజ చేసిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
పూజ చేసిన స్టార్ట్ అవుతుంది. చేసి అప్పుడు మరి చేస్తున్నాము.
మీకు మీ పెద్దలు కూడా పూర్వీకులు కూడా మీరేనా పూజలు చేసేది?
పూర్వీకులు కూడా మా మా నాన్నగారు వాళ్ళ 80 మరి వాళ్ళే.
వాళ్ళే పూజారులు, వాళ్ళే చేసేవాళ్ళు.
ఇప్పుడు మరి నాన్నగారు పోయాక ఇప్పుడు మేము వచ్చాము.
మీరు వచ్చారు.
ఇప్పుడు దాకా మరి మేము చాలా చేస్తున్నాం. మరి మా తర్వాత మరి పిల్లలు కూడా మరి ఎలాగ నడుస్తారు
మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
చెప్తున్నారు సార్.
చదువుతున్నారా? ఇప్పుడు కొబ్బరికాయ ఎట్లా ఏం చేయాలి చెప్పండి. మీ సాంప్రదాయం ఏంటో మనకు
అది ఉంది గుర్తు విత్తనాలు
కొట్టమంటావా?
సార్ ఇది
సార్. ఇదే మాకు మరి ఇది మాకు మరి పంట రైతులు మేము చేసేది సార్. అది మేము మంచిగా దినాన్ని చూసి కోసుకొని అది మేము జాగ్రత్త పెట్టుకొని ఇక్కడ సంకులమ్మకి మేము పూజ చేసి మళ్ళీ రైతులకి మొత్తం చదువుతాం సార్. అది
ఈ విత్తనాలు మళ్ళీ రైతులకు ఇస్తారు.
రైతులకి ఇస్తాము,
ఈ విత్తనాలు ఇచ్చి ఆ విత్తనాలు ఎత్తుకుని నాటుతారు.
నాటుతారు, వాళ్ళు నాటుకుంటారు సార్. మళ్ళీ వాళ్ళు పూజ చేసి చేసుకొని వాళ్ళు కూడా నాటుకుంటారు
అంటే పూజ చేసిన తర్వాత చేస్తారు. ఇంకేంటి ఇంక ఇప్పుడు
సార్.
ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉండేటే కదా మనకు, పురాతన నుంచి.
అప్పటి నుంచి ఉంది సార్.
పురాతన నుంచే ఉంది సార్ ఇది మనకి.
మరి మీ చేతులతో ఇది మాకు ఒకసారి మా రైతులకి ఒక్కసారి అక్కడ
సార్
ఇక్కడ కిందన్న
కింద సార్.
ఇది ఇవ్వడానికి
ఇవ్వండి.
మీకు ఇచ్చడమా అక్కడ ఇవ్వడమా?
సార్ మీరే రైతులకి ఇవ్వండి సార్. మొదటి పండుగ మాది విత్తనాల పండుగ ఉంటుంది సార్.
విత్తనాల పంట.
విత్తనాల పండుగతో ప్రారంభమవుతుంది.
అవును సార్, సంకులు.
అవును సార్.
ఏంటమ్మా దీని విశిష్టత ఏంటి?
సార్ బొకే తీసుకోండి సార్. ఇది పసుపు పూలతో బొకే
బుక్ ఇస్తున్నారు
మా ఊర్లో
చేసిన పంట అవును సార్.
మీ ఊర్లో పంటనమ్మా, అన్ని పూలు వస్తున్నాయి.
అవును సార్.
దాలియా పూలు సార్, దాలియా పూలు సార్.
ఇదిగో ఈ
అవి మా ఇవి అంటారు ఎదురు బొంగు సార్.
దాలియా పూలు,
అవి ఎదురు బొంగుతో బొకే చేసాను సార్.
ఎదురు బొంగుతో బొమ్మ తయారు చేశాను సార్.
మామిడాకులు సార్.
ఇది మా ఊర్లో పండిన పువ్వులు.
మామిడాకులు అన్నీ మీ ఊర్లో పడినట్టే.
అవును సార్.
అవును సార్.
అన్నీ మా ఊర్లో పండినాయి సార్. అంటే ఫస్ట్ సార్ ఇవి
బాగా చేశారు. ఇప్పుడు ఇదేంటమ్మా దీని విశిష్టత ఏంటి?
విత్తనాలు సార్. ఈ విత్తనాలు ఫస్ట్ పూజారి గారు పూజ చేసిన తర్వాత మాకు ఇచ్చారు సార్. ఇప్పుడు విత్తనాలు మీరు మీ చేతిలో మీకు ఇస్తాం సార్. మీరు కూడా అక్కడ పట్టి వేయాలి సార్ విత్తనాలు. అంటే అన్ని విత్తనాలు ఎలాగంటే సార్, పూజ చేసిన తర్వాతే మేము ఇవ్వాలి కాబట్టి అన్ని విత్తనాలు పూజ మరీ మరీ చేయకూడదు కాబట్టి అన్ని కలిపేసి పూజ చేసుకున్నాం సార్. ఆ విత్తనాలు అందరికి ఇస్తాం సార్. అవి గుమ్మడి సిగురు కోసం గుమ్మడి పిక్కలు వేస్తాం సార్. ఈ విత్తనాలు మీకు కొంత ఇస్తాం సార్. రైతులకి మీరు కూడా ఇవ్వాలి సార్.
రైతా, నీ పేరేంటయ్యా?
రైతు
ప్రభాకర్ రావు.
ప్రభాకర్ రావు. ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
1.5.
1.5 ఎకరా ఉంది. దాంట్లో ఈ తీసుకుపోయేస్తావా?
లేదండి, అదే విత్తనాలు ఇచ్చేసిన తర్వాత మనం వేరు చేయాలండి. వేరు చేసిన తర్వాత మనకు
విత్తనాలు తీసుకొని ఏరు చేసి మంచి విత్తనాలని తీసుకుపోయి మళ్ళీ పొలంలో వేస్తాం.
అందులో పిక్కలు ఉన్నాయి కదా, ఆ పిక్కలు గుమ్మడి పాదులు అంటే గుమ్మడి పాదులు వేరే దగ్గరకి వేయాలి, అలసందులు అంటే అలసందులు వేరే దగ్గరకి వేయాలి.
మంచి రోజు కూడా చూసుకొని వేయాలి. ఇవన్నీ ఇక్కడ కల్పిస్తారా?
కల్పిస్తారు. పుజారి గారు పూజ చేసి ఇస్తారండి.
ఏంటంటే ఇక్కడ చాలా రకాలైన విత్తనాలు పండిస్తున్నారు గిరిజనులు. దాంతో సందర్భంగా ఏంటంటే అన్ని రకాలు ఒకే దగ్గర కల్పించి అది ప్రతి ఇంటింటికి అనేది గ్రామస్తుల ఇంటింటికి అనేది ఎవరున్నారు వ్యవసాయదారులు వాళ్ళకి పంచడం జరుగుతుంది సార్. అక్కడ వాళ్ళు ఏంటంటే దాన్ని విభజించేస్తారు సార్. అంటే
మళ్ళీ విడివిడిగా పెట్టి అవన్నీ మళ్ళీ తీసి మళ్ళీ మంచి చెడు అంతా కూడా చేసుకొని చేస్తారు.
అప్పుడు అది అక్కడ వేయడం జరుగుతుంది సార్.
వేరు వేరు చేస్తారు.
చాలా సంప్రదాయాలు. ఇంకా పట్టుకో
సార్, మీకు మేము ఇస్తాం సార్, మీరు కూడా వేయండి సార్.
తప్పకుండా అమ్మా. ఓకేనా?
గుడ్. భాగంగా సార్ నెక్స్ట్ పండుగ
మీరు కూడా తీసుకెళ్ళి.
ఓకే అమ్మా.
ఇది సార్ కొత్త పండుగ సార్. ఇది మన ఏజెన్సీ ప్రాంతంలో సార్. మా ఏజెన్సీ ప్రాంతంలో ఇది
ఉనుపులంతా అయిపోతుంది బాబు. అయిపోతే మేము కొర్ర కొత్త పండగ చేసుకొని కూర ఇలా వండుకుంటాం.
గుమ్మడి చిగురు సార్ ఇది. అప్పుడే పిలిచిన గుమ్మడి ఆకుల్ని దాని చిగురిని తీసేస్తే దాంతోపాటు ఇది కూర వండడం జరుగుతుంది సార్. ప్రతి ఇంటింటికి అనేది ఈ సాంప్రదాయం అనేది వస్తుంది సార్.
ఊరందరూ కలిసి తింటారు సార్
పండగ రోజు.
అందరు ఊరు వాళ్ళందరూ కలిసి మేము పండగ చేసుకొని
తర్వాత అందరు తింటాం సార్.
పండగ చేయకుండా తినడానికి.
దీని పేరు కొరకొత్త, కొరకొత్త పండగ.
అయిపోయిన తర్వాత చేస్తాం సార్.
అచ్చమ్మా,
మీరు వచ్చారు కాబట్టి ఇదే మాకు కొర్రకొత్త సార్.
ఇదేంటమ్మా? జొడ్ల పండుగ. ఏంటమ్మా ఏం చేస్తారు మా దీంట్లో?
దీనికోసం సార్ మేము ఫస్ట్ కొండ మీద నుండి చేదు ఆకులు తీసుకుంటాం, చేదు కొమ్మలు తీసుకుంటాం సార్. కసిమికర్ర, మంగకర్ర, సీతమ్మ కర్ర తెచ్చుకుంటాం సార్ జొన్న పండగకి. తెచ్చుకొని పూజారి గారి దగ్గర అక్కడ శంకుదేవుడు తీసుకెళ్తాం సార్. తీసుకెళ్ళి అక్కడ శంకుదేవుడు ఆయనేమో అది కోడి కోసి ఆ రక్తము బియ్యం రక్తంతో ఇక్కడ జల్లుతారు సార్. జల్లిన తర్వాత మాకు ఇస్తారు సార్. తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో మేము మా దేవుడి దగ్గర తీసుకెళ్ళి పండగ మేము దర్శనం చేసుకొని పొలాల దగ్గర తీసుకెళ్ళిపోతాం సార్. ఇది రాగి పిండితో పిట్టి సారు. ఇది బోనం అంటారు సార్. కుండలోనే వండుకుంటాం బోనం. ఇది మామూలు అన్నం సార్. ఇది రాజమ కందుతో కూర. ఇవన్నీ పట్టుకొని వెళ్ళి మా పేములన్నీ పట్టుకొని వెళ్ళి పొలంలో తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా ఇది పొలంలో తీసుకెళ్ళి
ఒక కొమ్మ పాతామండి.
పాతిన తర్వాత అది మొత్తం కలిపేసి దీని మీద జల్లి జొల్ల కుక్కర్ కూయ అని పిలుస్తారు.
జొల్ల కుక్కర్ అని పొలంలోనే వేస్తాం సార్. వేసిన తర్వాత ఇది పిడికెడు పిడికెడు తీసుకొని పొలంలో జల్లుతాం సార్. పొలంలో జల్లిన తర్వాత ఉన్నవన్నీ కుటుంబ సభ్యులందరూ కలిసి మా పొలంలో కూర్చొని భోజనం చేస్తాం సార్.
అక్కడే భోజనం చేస్తారు అందరూ, ఇంట్లో అందరూ?
అంటే ఇంటి వరకు కాదు సార్, అందరు పొలాలకు వెళ్తాం కదా సార్.
మేము ఫ్యామిలీ అన్నీ వెళ్తాం సార్.
అంటే మీ కుటుంబం అంతా అక్కడే కూర్చొని భోజనం చేస్తారు. గుడ్. మీరేంటమ్మా సామ కొత్త పండుగ ఏం చేస్తారమ్మా? సామ కొత్త
సామలతో సార్,
అన్నము
కొర్రలు ఉన్నాయి సార్.
అలసందలతో
కూర చేసుకుంటాం సార్.
సామ బియ్యంతో అన్నం వండుతాం సార్. సామ బియ్యంతో అన్నం వండి అలసందలతో కూర చేసుకొని పూజ చేసుకొని ఇంటి వాళ్ళంతా తింటాం సార్.
ఈ సాంప్రదాయం ఏం చెప్తా ఉందమ్మా ఇప్పుడు?
అంటే
దీనివల్ల సామకొత్త పండుగ అంటే ఏం చెప్తా ఉంది ఇప్పుడు ఈ రోజు పరిస్థితుల్లో?
ఈ రోజులో అన్ని కల్తీ తినని బట్టి ఆరోగ్యం
పాడవుతుంది సార్.
కాబట్టి ఎంత కూడా ఒరిజినల్ గా
ఉంటే బాగుంటుంది సార్.
ఎరువులు మందులు వేయకుండా
పండించుకోవాలి.
అది కాకుండా మిల్లెట్స్ ఎక్కువ తినాలా?
మిల్లెట్స్ ఎక్కువ
అవును సార్.
అంతేనా?
అంతే సార్.
రాగి, సజ్జ, జొన్న ఇవన్నీ
అన్ని సార్.
ఇప్పుడంతా కూడా రైస్ అయిపోయింది. ఓన్లీ
కొర్ర బియ్యంతో సార్, కొర్ర బియ్యంతో పొంగడాలు చేసామండి.
పొంగడాలన్నీ కూడా కొర్ర
ఈ సకినాలతో ఉండలు చేస్తాం.
ఏది మరి?
సకిన ఉండలండి.
మేము
పండించే
పంటే.
దాంట్లో భాగంగా సార్ ఇప్పుడు మనకి అన్ని చూసారు కదా సార్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఇది సాంప్రదాయంగా మా గిరిజన సాంప్రదాయం ప్రకారంగా మేమందరం వంటకాలు ఏమో వండాము. సో అలాగే మీరు ఏంటంటే ఈ కొండమ్మ ఆవిడ అనే ఆవిడ ఇప్పుడు ఈ ఇంటికి అనేది వెళ్ళడం జరుగుతుంది సార్. ఇప్పుడు మనం సో వెళ్ళి ఆవిడ ఉన్న అక్కడ అంటే నేచర్ ఆఫ్ హ్యాబిటేట్ ఎలా ఉందో చూడడం జరుగుతుంది సార్. బంగారం.
ఓకే, అక్కడి నుంచి మారుతున్నాం, అందరం కాఫీకి వచ్చాం, అంతేనా? ఈ ఏరియాలో ఉండే పెద్ద స్ట్రెంగ్త్ మీకు అందరికీ కాఫీ కానీ టర్మరిక్ కానీ ఇవన్నీ కూడా వచ్చేసాయి. బాగా మంచి విలువైనటువంటి పంటలు పండే పరిస్థితికి వచ్చాం. ఇది అదే మరి మిరియాలు అన్నీ వచ్చాయి, పసుపు, మిరియాలు, కాఫీ.
కొండ చీపురు. ఇది సంక్రాంతి సార్.
ఇంకేంటమ్మా ఇది సంక్రాంతికి?
సార్ ఒక వారం ముందుగానే సంక్రాంతి గురించి మాకు గ్రామ పెద్ద అనేది దండోరా వేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు భోగి మంట పెడతారు సావడిలోనే. ఆ మంట పెట్టిన తర్వాత ఆ భోగి నీళ్ళు అందరు పోసుకుంటాం సార్, ఊర్లో వాళ్ళందరూ అక్కడ నుంచి చేస్తున్నాం సార్.
చేస్తున్నారు ఇప్పుడు కూడా మేము చిన్నప్పుడు చేసేవాళ్ళం.
అప్పుడు ఆ భోగి నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుంటాం సార్. అదే దీపం పెట్టుకొని పులగం వండుతాం సార్. కొత్త కుండలోని పులగం ఇదిగో సార్ పులగం. ఇది అలసందలు అవి వేసి పులగం వండుతాం సార్. ఫస్ట్ ఆవులకి పెడతాం సార్ మా సాంప్రదాయంగా.
ఇక్కడ ఆవులకి పెడతారు ఫస్ట్.
ఆవులకి అదిగో పిండి దుంపను, మండాకు, అడ్డ ఈ తాడు ఇదిగో సార్, ఇది కడతాం ఆవులకి.
ఆవులకు కడతారు.
పెట్టి ఇది ఇస్తాం సార్ ప్రసాదం.
ఎన్ని రోజులు చేస్తారమ్మా ఇప్పుడు?
3 రోజులు పండగ చేస్తాం సార్. ఫస్ట్ భోగి, తర్వాత కనుమ సార్, పెద్ద పండగ.
ఫస్ట్ భోగి, పెద్ద పండగ. మూడో రోజు
అందరం కలిసి భోజనం చేస్తాం సార్.
ఊరంతా కలిసి భోజనం చేస్తారా?
అందరం వండి పెట్టుకుని, అంటే మా ఇంట్లో వండిన అన్నం పక్క ఇంటి వాళ్ళకి వాళ్ళు వీళ్ళు పంచుకొని తింటాం సార్.